హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు L G top load washing machine water డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలి అని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే వాటర్ పడుతున్నాయి డ్రమ్లో. పడిన వాటరు డైరెక్ట్గా ఇలా బయటకు వెళ్ళిపోతున్నాయి డ్రైన్ హౌస్ ద్వారా. ఇది డ్రైన్ పైప్ ద్వారా బయటకు వెళ్ళిపోతున్నాయి. అప్పుడు మనకు ఐఈ అని ఎర్రర్ కోడ్ వస్తుంది. ఐఈ అని ఎర్రర్ కోడ్ వస్తే ఓన్లీ బ్యాక్ సైడ్ ఉండే జల్లెడ్లు మాత్రమే క్లీన్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనుకుంటారు. కొన్ని కొన్ని సిమ్టమ్లు ఇలా కూడా ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే ప్రాబ్లం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే ఇక్కడ నేను చూపించే విధంగా ఇక్కడ టోటల్ డస్ట్ బ్లాక్ అయిపోయింది శుద్ధ వల్ల. ఇక్కడ శుద్ధ బ్లాక్ అయిపోతే వాటర్ లీకేజ్ అవుతూ మెల్లగా వెళ్ళిపోతాయి.
చాలు.
మిషన్ పక్కకి తీసుకొచ్చి మిషన్ పడుకోబెట్టి మనం ఇప్పుడు దాంట్లో డస్ట్ అక్కడ ఏముంది అని మనం క్లియర్ చేయబోతున్నాము. పూర్తిగా చూడండి. ఇది ర్యాట్ ప్రొటెక్షన్ మెష్. ఇప్పుడు దీనికి డ్రైన్ మోటార్కి మూడు స్క్రూస్ వస్తాయి. ఆ మూడు స్క్రూస్ రిమూవ్ చేసిన తర్వాత ఈ రబ్బర్ సెట్ మనం రిమూవ్ చేయగలుగుతాం. ఇక్కడ మీరు చూస్తున్నారు డస్ట్ అంతా ఇరుక్కొని ఉంది దాంట్లో. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నాకు నెంబర్ మెసేజ్ పెట్టండి బ్రదర్ అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. నేను వాళ్ళకి నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను ఇక్కడ స్క్రీన్ మీద నేను ప్రొజెక్ట్ చేస్తున్నాను.
ప్రాబ్లం ఏముంది?
దానికి మీరు నన్ను ఫాలో అవ్వకపోయినా పర్లేదు, జస్ట్ మీకు ప్రాబ్లం ఏంటి అని చెప్పి నాకు పెట్టారంటే నేను దానికి రిప్లై ఇస్తాను, నేను మాట్లాడతాను. నెంబర్ ఇచ్చామంటే ఇప్పటికే ఖాళీ లేకుండా కాల్స్ వస్తున్నాయి, అందుకని చెప్పి నెంబర్ ఇవ్వలేకపోతున్నాను, అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ డ్రైన్ మోటార్ రిమూవ్ చేసేసి ఇక్కడ లాక్లో ఉంటుంది. ఆ లాక్లో కొద్దిగా పైకి అంటే ఇలా వచ్చేస్తుంది. డ్రైన్ మోటార్ జాక్ కూడా తీసేయాలి.
తీసేసి డ్రైన్ మోటార్ పక్కకు పెట్టేసి ఇప్పుడు ఆ డ్రైన్ ఎక్కడైతే డ్రైన్ మోటార్ కనెక్షన్ ఉందో ఆ కనెక్షన్ని ఇక్కడ ఇప్పుడు లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నేను రబ్బర్ చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రబ్బర్ టోటల్గా శుద్ధ పట్టేసి హార్డ్ అయిపోయింది. ఇలా ఉంటే వాటర్ లీకేజ్ అవ్వడం జరుగుతాయి. ఇప్పుడు ఈ రబ్బర్ మనం తీసేసి వేరే రబ్బర్ వేయబోతున్నాము. ఇక్కడ క్లాత్ నేను ఎందుకు పెడుతున్నానంటే అక్కడ డ్రైన్ వాటర్ వచ్చి మోటార్ మీద పడితే మోటార్ ప్రాబ్లం అవ్వకూడదని అక్కడ నేను క్లాత్ పెట్టాను. అలాగే ఆ డ్రైన్ హౌస్ని టోటల్గా రిమూవ్ చేసి క్లీన్గా తుడచాలి అక్కడ ఏదన్నా ఉందేమో అని. ఇప్పుడు ఈ ఓల్డ్ రబ్బర్ మనం రిమూవ్ చేసేస్తున్నాము, కొత్తది ఫిట్ చేస్తాము. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎంతవరకు వస్తున్నాయో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. కింద మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలా రబ్బర్ కొత్తది చేంజ్ చేసేసాక సేమ్ అలాగే పొజిషన్లో మనం పెట్టేసి ఇలా కటింగ్ బ్లేడ్తో మనం పట్టుకొని దీన్ని బ్యాక్ సైడ్కి పుల్ చేసి దాన్ని లోపలికంటే చాలా ఈజీగా అయిపోతుంది. నాకు అటు సైడ్ వాటం లేక సైడ్కి వచ్చి ఆ అబ్బాయిని పక్కకు పంపించి కెమెరా వీడియో తీసే అబ్బాయిని నేను సైడ్కి వచ్చి అడ్జస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, నాకు కంఫర్ట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఉండే డై టోటల్గా టైట్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది బ్రదర్ మీరు యూట్యూబ్లో డైరెక్ట్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు, దానివల్ల టెక్నీషియన్స్కి వర్క్ లేకుండా పోతుంది, మీరు పోస్ట్ చేయొద్దు అని బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, పెట్టారు కూడా. అవేమీ లెక్క చేయకుండా నేను పోస్ట్ చేస్తున్నాను. నా వీడియో వల్ల ఒక్కరికైనా సర్వీస్ ఛార్జ్ మిగులుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే. నేను టెక్నీషియన్స్కి అగైనెస్ట్ ఏం కాదు, తెలిసిన వాళ్ళు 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 చేసుకోగలిగే వాళ్ళు మాత్రమే చేసుకోగలుగుతారు. అందుకని చెప్పి నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తూనే ఉంటాను.
నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఒక్క సెకండ్ ఆగి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది మనం ఓల్డ్ రబ్బర్, దీన్నే మనం మార్చాము. ఇది పక్కకు తీసేసి కొత్త రబ్బర్ వేసాము. ఇప్పుడు డ్రైన్ మోటార్ తీసాము కదా, సేమ్ పొజిషన్లో పెట్టేసి స్క్రూస్ వేసేయాలి. మూడు స్క్రూస్ వస్తాయి. మూడు స్క్రూస్ ఎయిట్ ఎంఎం టీ బీట్తో మనం ఫిట్ చేసేయాలి. ఇలా మూడు ఫిట్ చేశాక డ్రైన్ మోటార్ జాక్ వస్తుంది. ఆ జాక్ దానికి యథావిధిగా మనం పెట్టేసేయాలి. ఇది ర్యాట్ ప్రొటెక్షన్ మెష్. ఇక వాషింగ్ మిషన్ పైకి లేపేయచ్చు. ఇప్పుడు వాషింగ్ మిషన్ తీసుకెళ్ళి పొజిషన్లో పెట్టేసి, ఇది వాషింగ్ మిషన్లో వచ్చే ఇన్లెట్ వాల్లో వచ్చే మెష్ ఫిల్టర్ అంటారు దీన్ని. దీంట్లో రెండు ఫిల్టర్స్ ఉంటాయి, అవి డస్ట్ పట్టేసి ఉన్నాయి. ఎలాగో వచ్చాం కాబట్టి అది కూడా డస్ట్ క్లీన్ చేసి మనం పెడుతున్నాము. ఇంకా బాగా క్లీన్ చేయాలి అంటే మన దగ్గరకి యాసిడ్ ఏమన్నా ఉంటే పోసేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు, యాసిడ్ దాని మీద పోసేయచ్చు. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కింద కామెంట్ చేశారంటే నేను కప్ తప్పకుండా మీకు ఆ వీడియోలు నేను పోస్ట్ చేస్తాను. నేను టెస్టింగ్ కోసం క్విక్ వాష్ పెట్టి వాటర్ లెవెల్ వన్ పెట్టి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు వాటర్ వస్తాయి మీరు గమనించినట్లయితే.
ఇదిగోండి, వాటర్ పడ్డాయి కదా. ఇప్పుడు డ్రైన్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయా లేదా అనేది మనం గమనించాలి. మళ్ళీ డ్రైన్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి అంటే మనం సరిగా వర్క్ చేయనట్టు. అక్కడ మళ్ళీ మనం తీసి సరి చేసుకోవాలి. ఇప్పుడు నీకు నేను క్లియర్గా చూపిస్తాను డ్రైన్ హౌస్ నుంచి వాటర్ బయటికి వెళ్తున్నాయా లేదనేది. ఇదిగోండి, వాటర్ అనేది బయటికి ఏం రావట్లేదు, లోపలే ఉన్నాయి. ఒక్క డ్రాప్ కూడా బయటికి కారట్లం లేదు. వాటర్ అయితే బాగా పడుతున్నాయి. ఇంకా మనం షీట్ ఫిట్ చేసేద్దాము. బ్యాక్ సైడ్ రిపేర్ అనేది కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ షీట్కి రెండు స్క్రూస్ మాత్రమే వస్తాయి. నాకు మా బ్రదర్కి ఒకటి సాఫ్ట్వేర్ జాబ్ కావాల్సింది. మీలో చూసేవాళ్ళు సాఫ్ట్వేర్ అయి ఉండొచ్చు, సంథింగ్ మీ కొలీగ్స్ ఎవరైనా ఉంటారు. ఎవరైనా రెఫర్ చేస్తారంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక జాబ్ అయితే కావాలి. I request request చేస్తున్నాను అంతే. ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇక్కడ వాటర్ బయటికి అయితే ఏం పోవట్లేదు, వాటర్ నిండుతున్నాయి, వాటర్ అయితే ఏం బయటికి వెళ్ళట్లేదు. ఖచ్చితంగా మర్చిపోవద్దు నా వీడియోస్ మీలో ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఏమన్నా చూస్తుంటే, మా బ్రదర్ బీటెక్ అయిపోయింది, సాఫ్ట్వేర్ జాబ్ కావాల్సింది, బెంగళూరులోనే ఉన్నారు.
మిషన్.
ఎవరైనా రెఫర్ చేస్తారంటే కింద ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా మిమ్మల్ని మేము అప్రోచ్ అవుతాం. లేదంటే కింద మీ ఇన్స్టాగ్రామ్ ఐడి అయినా ప్లేస్ చేయండి, మేము మా బ్రదర్ రెజ్యూమ్ షేర్ చేపిస్తాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేసి వెళ్ళండి. ఏమైనా మార్పులు చేర్పులు వీడియోలో మీకు కావాలి అంటే అది కూడా, ఏమైనా అప్డేట్ చేయాల్సింది ఉంటే అది కూడా మీరు కింద నాకు సజెషన్ ఇస్తే తప్పకుండా దాన్ని నేను పాటిస్తాను. ఇంకా అప్డేట్ చేయడానికి, ఇంకా క్వాలిటీలో మీకు వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. నా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.